అందరూ నమస్కారం అండి. నేను మీ Kuni Ankababu. ఈరోజు నెల్లూరు జిల్లా గ్రంథాలయానికి వచ్చాము. ఎంతో చారిత్రకమైన విశేషాలు కలిగినటువంటి ఈ గ్రంథాలయం గురించి ఈరోజు మనం చాలా విషయాలు తెలుసుకుంటాము. ఇది చాలా పురాతనమైనటువంటి గ్రంథాలయం, జిల్లాలో ప్రథమ గ్రంథాలయం అన్నమాట. దీనికి చారిత్ర చారిత్రక విషయ విశేషాలు కూడా ఉన్నాయి. తర్వాత ఇక్కడ విశేషాలంటే ఏంటి, ఇక్కడ సౌకర్యాలు అంటే దీని పరిస్థితి ఏంది, మీరు చూస్తుంటే ఈ యొక్క గ్రంథాలయం చాలా పురాతనమైనటువంటి కట్టడంగా మనకి కనిపిస్తుంది. చూడండి, నిర్మాణం చూస్తేనే మీకు అర్థమవుతుంది చాలా పురాతనమైంది. మరి ఇప్పుడు పరిస్థితి ఏంది, దీని వివరాలు ఏంటి, మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీరు మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మనం గ్రంథాలయం లోపలికి వెళ్దాం. ప్రతి విషయాన్ని కూడా దగ్గరుండి ఆ లైబ్రరీతో నిర్వాహకులతో మాట్లాడి, అలాగే రీడర్స్ కొంతమంది చూస్తున్నారు, కొంతమంది రీడర్స్ ఉన్నారు, వాళ్ళతో కూడా మనం మాట్లాడదాం. ఇవాళ యొక్క అనుభవాన్ని కూడా మనం తెలుసుకుందాం. ఈ లైబ్రరీ యొక్క ఆవశ్యకతను గురించి పూర్తి వివరాలు మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. వీడియోలోకి వెళ్దాం. పదండి.
ఇదే అండి జిల్లా గ్రంథాలయం, శ్రీ రేబాల పట్టాభిరామిరెడ్డి స్మారక కేంద్ర గ్రంథాలయం. అంటే ఈ గ్రంథాలయం నెల్లూరు జిల్లాలో అతిపెద్ద గ్రంథాలయం, అంటే జిల్లా గ్రంథాలయం అనగానే పెద్ద అని తెలుస్తుంది. అయితే దీని యొక్క వృత్తాంతం ఏంటంటే, నిజానికి ఇది దాదాపు ఇప్పుడు డెబ్బై సంవత్సరాలకు పైగా చేస్తున్నటువంటి గ్రంథాలయం. మరి ఈ గ్రంథాలయానికి పట్టాభిరామిరెడ్డి గారి పేరు ఎందుకు వచ్చిందంటే, అప్పుడు తాత్కాలికమైనటువంటి వేరే దగ్గర గ్రంథాలయం నిర్వహించేవారు. ఆ తర్వాత వారు ఈ యొక్క బిల్డింగు గ్రంథాలయం కోసంగా ఇవ్వడం అనేది జరిగిందంట. అందుకని వారి పేరు మీదుగా ఈ గ్రంథాలయం అనేది నడుపుతూ నడుపుతూ ఉన్నారు. చూడండి, జిల్లా కేంద్ర గ్రంథాలయం, సెంట్రల్ లైబ్రరీ. ఇక్కడ దాదాపు అన్ని రకాల పత్రికలు దొరుకుతాయి. అన్ని రకాల పత్రికలు ఉంటాయి, అందరికీ అందుబాటులో ఉంటాయి. దీంట్లో ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు, అంటే పన్నెండు గంటలు ఈ గ్రంథాలయం తెరిచి ఉంటుంది. ఎవరైనా సరే వచ్చి పత్రికలు చదువుకోవచ్చు. అలాగే కొంత అంటే దాన్ని ఏమంటారంటే సబ్స్క్రిప్షన్ లాగా తీసుకొని కొంత అమౌంట్ కడితే చాలా తక్కువ, వంద రూపాయల దాకా ఉంటుంది. అది మనం నచ్చిన పుస్తకం ఇంటికి తీసుకెళ్ళి చదువుకొని కూడా మళ్ళీ ఇచ్చి తీసుకోవచ్చు అనమాట. ఆ సౌకర్యం ఇక్కడ ఉంది. ఇది మీకు చూస్తుంటే మొదట చూపించింది పత్రికల విభాగం, ఇప్పుడు రెండవ భాగం అనమాట.
ఇక్కడ ఏంటంటే మనం ఇందాక చూసాం సరస్వతి మాత విగ్రహం, అంటే జ్ఞానం ప్రతిరూపం సరస్వతి దేవి కాబట్టి ఆ మధ్య ప్రాంగణంలో అమ్మవారి విగ్రహం పెట్టినారు. గ్రంథాలయం రెండవ రూము. ఇక్కడ మీరు గమనించారంటే నెల్లూరు జిల్లా కేంద్ర గ్రంథాలయంలో ఒక మ్యాప్ ఉంది. ఇక్కడ బాగా ఈ మ్యాప్ ఎందుకు పెట్టారంటే నెల్లూరు జిల్లాలో అంటే ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఎక్కడ గ్రంథాలయం అనేది అక్కడ ఆ మ్యాప్లో చెప్పారనమాట. ఇక్కడ తర్వాత ఇక్కడ కొంచెం హైటెక్ అంటే డిజిటల్ మిగతా గ్రంథాలన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. అలాగే కంప్యూటర్ను కూడా ఇక్కడ గ్రంథాలయం భాగంగా వినియోగించుకునే అవకాశం అనేది ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ అనేక అంటే దాదాపు అరవై వేలకు పైగా పుస్తకాలు ఉన్నాయని నిర్వాహకులు చెప్పారు. అనేక ర్యాకుల్లో ఇక్కడ పదిలంగా టాపిక్ వైజు ఏర్పాటు చేస్తున్నారు. తర్వాత మీరు చూశారంటే పోటీ పరీక్షలకు సైతం ఎటువంటి కోచింగ్ లేకుండా పోటీ పరీక్షలకు సైతం ఈ గ్రంథాలయం సేవలు అందిస్తుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ వివిధ పోటీ పరీక్షలకి సిద్ధమవుతున్నటువంటి వారిని మనం చూడవచ్చు. అంటే కాలేజీ విద్యార్థులు కావచ్చు, ఉద్యోగ ఇది ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు కావచ్చు. మీరు చూడండి, అక్కడ చూస్తే మీకు పరిస్థితి అర్థమవుతుంది. వీరంతా కూడా చాలా శ్రద్ధగా పుస్తక పఠనం చేస్తున్నారు. అంటే ఉద్యోగ పోరులోను భాగంగా అంటే ఉద్యోగం సాధించే లక్ష్యంతో వీరు ఇక్కడ గ్రంథాలయాన్ని చక్కగా ఉపయోగించుకుంటున్నారు. వీరే కాదండి, గతంలో చాలామంది ఎటువంటి కోచింగ్ లేకుండా ఇక్కడ ఈ గ్రంథాలు ఉపయోగించుకొని ఉద్యోగస్తులయ్యారు. అంతేకాకుండా ప్రతి సంవత్సరం వేసవి సెలవుల్లో విజ్ఞాన శిబిరం అంటే పిల్లలకి వివిధ కార్యక్రమాలు చేపడతారన్నమాట ప్రతి సంవత్సరం కూడా. అదే మనం ఇప్పుడు ఫ్లెక్స్ చూసాం. ఇది విశాలమైనటువంటి ఇది రెండో మూడో భాగం. మొదటి పత్రికా విభాగం, రెండోది సరస్వతి మాత అన్నటువంటి, మూడోది ఇది. ఇందాక చూసాం కదా రేబాల పట్టాభిరామిరెడ్డి వారి యొక్క చిత్రపటం అనమాట. ఈ యొక్క భవన దాతైన ఈ గ్రంథాలయాన్ని మనకి భవనాన్ని ఉచితంగా ఇచ్చినటువంటి దాత అనమాట. ఇది నాలుగో విభాగం. ఇక్కడ కూడా అనేకమైనటువంటి గ్రంథాలు అంటే ఈ తెలుగు, ఇంగ్లీషు, హిందీ అయినా ఇలా అన్ని భా కావాల్సినటువంటి భాషలకు సంబంధించిన అన్ని గ్రంథాలు, పురాతనమైన గ్రంథాలు అన్నీ ఉన్నాయి. ఎటువంటి వ్యక్తికైనా సరే సాహిత్య ప్రముఖులకు కానీ, అలాగే విద్యావేత్తలకు కానీ, అలాగే ఉద్యోగార్థులకు కానీ, విద్యార్థులకు కానీ అందరికీ చక్కని సేవలు అందించినటువంటి ఈ గ్రంథాలయం నిజంగా దేవాలయం, విజ్ఞాన ఆలయం, దేవాలయం అని చెప్పచ్చు అన్నమాట. ఇది గ్రంథాలయ ప్రధాన కార్యదర్శి యొక్క కార్యాలయం అన్నమాట.
ఇక్కడ ఉంటారు. వారు ఈరోజు నేను వెళ్ళిన రోజు అంటే గ్రంథాలయ వారోత్సవాలు జరుగుతున్నాయండి. ఆ పనిలో బిజీగా ఉన్నారు. వారితో మనం మాట్లాడదాం. ఇది ఏంటంటే ఈ గ్రంథాలయం వెనక సైడు కొత్తగా నిర్మాణంలో ఉంది. ఇందాక మీరు చూసారంటే గ్రంథాలయం పాత గ్రంథాలయం చూపించాను కదా, చాలా పాతది. ఈ పాఠకులు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, అప్పుడప్పుడు పెచ్చులు పడుతూ ఉంటాయి. అందుకని ప్రభుత్వం వారు ఆలోచించి కొత్త స్థ కొత్త అన్ని హంగులతో ఈ గ్రంథాలయాన్ని ఏర్పాటు చేస్తున్నారు. త్వరలో పూర్తవుతుంది. ఆ పక్కనే గ్రంథాలయానికి దక్షిణ వైపు అన్నట్టు ఇక్కడ ఒక ఆడిటోరియం ఉందండి. ఇది ఆడిటోరియం. ఇక్కడ గ్రంథాలకు సంబంధించి అనేక కార్యక్రమాలు ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉంటారన్నమాట. అనేక కార్యక్రమాలని ఇక్కడ ఏర్పాటు చేస్తారు. చూస్తున్నారు కదా, యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు జరుగుతున్నాయి. అప్పుడు ఇప్పుడు గుట్ట కట్టింది కదా, ఈ గుట్టల చాటును కూడా చాలా గ్రంథాలు ఉన్నాయండి. వారోత్సవాల్లో భాగంగా ఈరోజు కవి సమ్మేళనం జరుగుతుంది.
ప్రతి సంవత్సరం జిల్లా గ్రంథాలయ సంస్థ వారు నాలుగో రోజు కవి సమ్మేళనం ఏర్పాటు చేసి కవులను సన్మానించడం సాంప్రదాయం. ఈ సందర్భంగా ఈరోజు ఈ కవి సమ్మేళనం ఇచ్చేసిన కవులకు, మా స్టాఫ్కి, ఇచ్చేసిన పాఠకులకు అందరికీ వందనాలు, అభివందనాలు.
ఈ కార్యక్రమంలో నెల్లూరులోని ప్రముఖ కవులందరూ కూడా పాల్గొన్నారు. వారి యొక్క అద్భుతమైనటువంటి కవితాగానం చేశారన్నమాట. కవితలు ఆలపించారు సందేశాత్మకంగాను. తర్వాత ఏమంటే అంటే వారి వారి దృక్పథంలో వారి వారి కోణంలో వివిధ రకమైనటువంటి కవితాలాపన చేశారు. ఆ సందర్భంగా వాళ్ళందరినీ కూడా గ్రంథాలయ కార్యదర్శి కుమార్ రాజా గారు సత్కరించారు. అదే మీరు చూస్తున్నారు, చాలామంది కవులు దాదాపు అంటే అందరినీ నేను చూపించలేకపోతాను సమయాభావం చేత, ఏదో ఘనంగా వారిని సత్కరించారన్నమాట. ఈ గ్రంథాలయం గురించి మరిన్ని విశేషాలు అక్కడ నిర్వాహకుల ద్వారా తెలుసుకుందాం.
మన నెల్లూరు జిల్లా కేంద్ర గ్రంథాలయం పంతొమ్మిది వందల యాభై రెండులో స్థాప ఏర్పాటు చేయబడింది. అప్పటి నుంచి కూడా నెల్లూరు పట్టణంలో అలాగే చుట్టుపక్కల ఎన్నో గ్రామాలకి ఇది విజ్ఞాన కేంద్రంగా దిక్సూచిగాను వెలసిల్లుతుంది. మన జ కేంద్ర గ్రంథాలయంలో అరవై ఆరు వేల చిల్లర పుస్తకాలు ఉన్నాయి. తెలుగు, హిందీ, ఇంగ్లీషు అన్ని భాషలు కలిపి. అలాగే రోజువారీ రోజువారీ మన గ్రంథాలయానికి రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది పాఠకులు రావడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా రోజువారీ యాభై నుంచి అరవై మంది విద్యార్థిని విద్యార్థులు, ఉద్యోగార్థులు మూడు వందల అరవై ఐదు రోజులు వచ్చి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వడం జరుగుతుంది.
సివిల్ సర్వీసెస్ కానీ, public service commission, A P P S C, R R B, D S C, S S C వీటన్నిటికి కూడా విద్యార్థులు ఇతోధికంగా వచ్చి సెలవుతో సంబంధం లేకుండా మన గ్రంథాలయంలో ఉదయం ఎనిమిది నుంచి సాయంత్రం ఎనిమిదింటి వరకు వారు విజ్ఞానాన్ని సముపార్జించడం జరుగుతుంది. అలాగే జిల్లాలో ఉన్న అరవై ఒక్క శాఖా గ్రంథాలయాలు కూడా అన్ని మండల హెడ్ క్వార్టర్తో పాటు మేజర్ విలేజెస్లో మన గ్రంథాలయ సంస్థ ఆధ్వర్యంలో శాఖా గ్రంథాలు నిర్ నిర్వహించబడుతున్నాయి. అలాగే ప్రస్తుతం రెండు గ్రామీణ గ్రంథాలయాలు, అరవై ఏడు బుక్ డిపాజిట్ సెంటర్లు కూడా గ్రంథాలయ సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నాయి. ప్రస్తుతం అయితే జిల్లా గ్రంథాలయ సంస్థ ఆధ్వర్యంలో యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలను పురస్కరించుకుని గ్రంథాలయ వారోత్సవాలు నవంబర్ పద్నాలుగు నుంచి ఇరవై వరకు నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ముఖ్యంగా ఈ గ్రంథాలయ వారోత్సవాల్లో విద్యార్థిని విద్యార్థులను పాఠశాల స్థాయి నుంచే గ్రంథాలయానికి ఆకర్షించడానికి, వారికి గ్రంథాలయాలను పరిచయం చేయడం కోసం వారికి వ్యాసరచన, చిత్రలేఖనం, వక్తృత్వం, చెస్ ఇలాంటి విజ్ఞానదాయక పోటీలు పెట్టి గ్రంథాలయానికి వాళ్ళని పిలవడం జరుగుతుంది. అలాగే వివిధ అంశాల మీద ఈ వారం రోజులు సెమినార్లు, కవి సమ్మేళనం, అలాగే వివిధ రంగాల్లో ప్రము నిష్ణాతులైన ప్రముఖులను ఇక్కడ ఆహ్వానించి వారి అనుభవాలు వీటన్నిటిని కూడా విద్యార్థిని విద్యార్థులకు తెలియజెప్పడం జరుగుతుంది. దీనికి కాను జిల్లాలో ఉన్న ఉన్నతాధికారులు, అలాగే కవులు, రచయితలు అందరూ కూడా ఈ వారం రోజులు గ్రంథాలయానికి విరివిగా సందర్శించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ గ్రంథాలయాలు వినియోగించుకుని విజ్ఞానవంతులు కావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. ముఖ్యంగా విద్యార్థులను వారి తల్లిదండ్రులు ప్రోత్సహించి గ్రంథాలయానికి పంపిస్తే వారి సెలవు రోజుల్లో ఆదివారం గ్రంథాలయం ఉంటుంది. అలాగే స్కూల్స్, కాలేజెస్కి సెలవులే అయిన దసరా, సంక్రాంతి, వేసవి సెలవుల్లో కూడా గ్రంథాలయాలు ఉంటాయి కాబట్టి ఆయా మీకు అందుబాటులో ఉన్న గ్రంథాలయానికి వెళ్ళి విజ్ఞానాన్ని సముపార్జించవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తాం. నమస్కారం.
నా పేరు Movidi Venkateswararao, retired grade one librarian. నేను జిల్లా గ్రంథాలయ సంస్థలో ముప్పై మూడు సంవత్సరాలు సర్వీస్ చేసి నా ఉద్యోగ ధర్మవంతంగా నెల్లూరు జిల్లాలో సర్వీస్ చేసి చివరిగా బాపట్ల నందు గ్రేడ్ వన్ లైబ్రరీగా రిటైర్డ్ అయ్యాను. ఈరోజు గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా యాభై ఏడు గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా ఈరోజు కవి సమ్మేళనం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం కూడా జిల్లా గ్రంథాలయ సంస్థలో రాష్ట్రం మొత్తం మీద జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే ఈ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు అనేది ఇండియా మొత్తం జరుగుతాయి. నేషనల్ లైబ్రరీ అని చెప్పి మనకి కలకత్తాలో ఉంది. ఆ నేషనల్ లైబ్రరీ ఆధ్వర్యం కూడా భారతదేశం మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఈ వారో నిర్వహిస్తుంది. ముఖ్యంగా మన రాష్ట్రంలో పంతొమ్మిది వందల అరవైలో గ్రంథాలయ చట్టం ఏర్పడినప్పటి నుంచి ఈ గ్రంథాలయ వారోత్సవాలు జరుగుతున్నాయి. అయితే గ్రంథాలయాలు ఈ మధ్య కొంత వెనుకబడి ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే ఈ ప్రసార సాధనాల్లో కొన్ని టీవీలు, ఈ సెల్ ఫోన్లు ఈ విధంగా రావడంతో, అయితే పుస్తక పఠనం అలవాటు పడిన ప్రతి ఒక్కరు కూడా ఈ చివరికి ఈ లైబ్రరీలకి వచ్చే వాళ్ళ సెల్లులో ఉన్నా కూడా పుస్తకం చదవాలన్నా, పేపర్ న్యూస్ చదవాలన్నా గ్రంథాలయాలకే వచ్చి వాళ్ళ యొక్క ఉనికిని కాపాడుకుంటూ వాళ్ళ సంతృప్తి చెందుతున్నారు. సో అందుకని ప్రభుత్వం కూడా ఈ గ్రంథాలయ వ్యవస్థలో కొన్ని లోటుపాట్లు ఉన్నాయి. ప్రస్తుతం ఏంటంటే గ్రంథాలయాల్లో సిబ్బంది తగ్గిపోయినారు. దాదాపుగా రాష్ట్రంలో పద్నాలుగు వందల అరవై గ్రంథాలయాలు ఉంటే కనీసం ఒక్కో గ్రంథాలయానికి ఇద్దరు ముగ్గురు పనిచేయాల్సి వస్తుంది. సో ప్రభుత్వం గుర్తించి గ్రంథాలయంలో సిబ్బందిని ఫిలప్ చేసి గ్రంథాలయ పాఠకులకు కూడా మరిన్ని కొత్త పుస్తకాలు సంవత్సరం సంవత్సరం పుస్తకాల గ్రాంట్ ఇచ్చి గ్రంథ గ్రంథాలయ సంస్థనికి అభివృద్ధి కాపాడాలని చెప్పి మా ముఖ్యమంత్రి గారిని, లోకేష్ గారిని కోరుకుంటున్నాం.
మనం ఇందాక చెప్పుకున్నాం, ఈ భవనం పట్టాభి రామిరెడ్డి గారి వితరణ అని. మిగతా విషయాలు అంటే గ్రంథాలయం ఉన్నతి గురించి ఇక్కడ పాఠకులు అడిగి తెలుసుకుందాం.
కేఏబి ఛానల్ వీక్షకులకు నమస్కారాలు. ఈరోజు యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా స్టోనస్పేటలో ఉన్నటువంటి జిల్లా గ్రంథాలయానికి విచ్చేయడం జరిగింది. సాధారణంగా ప్రతి ఒక్కరికి పుస్తకం హస్తభూషణం అంటారు. బుక్స్ చదవడం అనేది ఒక మంచి హ్యాబిట్. చినిగిన చొక్కానైనా తొడుక్కో, ఒక మంచి పుస్తకాన్ని కొనుక్కో అని చెప్పడం జరిగింది మహానుభావులు. ఆ క్రమంలో భాగంగా అనేక పుస్తకాలు, అనేక గ్రంథాలు చదివినటువంటి మహనీయులు మనకు ఎంతోమంది ఉన్నారు. ముఖ్యంగా బాబాసాహెబ్ అంబేద్కర్ అనేక గ్రంథాలని ఇంగ్లాండ్ యొక్క లైబ్రరీలో చదివి ఎంతో ఉన్నత విద్యావంతుడిగా తీర్చిదిద్దబడ్డారు. చిన్నప్పటి నుంచి మాకు ఈ గ్రంథాలయం అనేది చదవడం అనేది చాలా అలవాటు అయినటువంటి అంశంగా మేము చదువుతున్నాము. ఎన్నో చక్కని కథలు, బాల సాహిత్యం, చందమామ, తర్వాత బాల బాలమిత్ర ఇలాంటి బుక్స్ చదవడంతో పాటు కాల్పనిక సాహిత్యం చదవడము, అనేక బుక్స్ చదవడం ద్వారా మా యొక్క మేధస్సు పెరగడము నేర్చుకున్నాము. విద్యార్థులకి ఈ యొక్క గ్రంథాలయం అనేది వాళ్ళ యొక్క మేధస్సును అభివృద్ధి చేపరచడానికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరు కూడా విద్యార్థులు చిన్నప్పటి నుంచే గ్రంథాలయం అనేది చదవడం అనేది అలవాటు చేసుకుంటే వాళ్ళ యొక్క మానసిక వికాసం అనేది బాగా తోడ్పడి భవిష్యత్తులో వాళ్ళు గొప్ప గొప్ప మేధావులుగా వాళ్ళ యొక్క భవిష్యత్తు అభివృద్ధి చెందేదానికి చాలా చక్కనటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ బుక్స్ చదవడం అనేది ఒక మంచి హ్యాబిట్, దాన్ని అలవాటు చేసుకోవాలి. ఆ విధంగా పురోభివృద్ధి సాధించాలని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు.
నమస్కారం. ముందుగా కేఏబి న్యూస్ ఛానల్ వీక్షకులందరికీ కూడాను యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ దినోత్సవ శుభాకాంక్షలు. ఒకప్పుడు ప్రజలలో దేశభక్తిని పెంపొందింపజేయడానికి, వివిధ మహనీయుల యొక్క జీవిత చరిత్రలను అందరికీ ఆదర్శప్రాయంగా చూపడానికి ఉపయోగపడినటువంటి గ్రంథాలయాలు, విద్యార్థుల మేధోశక్తిని, ఆసక్తిని, ఎంతో విలువలని బోధించేటువంటి గ్రంథాలయాలు నేడు వీక్షకులు లేక, పాఠకులు లేక వెలవెలబోతున్నాయి. ఈ పరిస్థితికి కారణం సాహిత్యాభిరుచి తగ్గడం, పఠనాసక్తి తగ్గడం అనేటువంటి ప్రధానంగా తీసుకోవచ్చు. ఇప్పుడు ఉండేటువంటి యువత ముఖ్యంగా సెల్ ఫోన్లే ప్రపంచంగా భావిస్తూ పుస్తకాలను పక్కన పెడుతుంది. దీనివలన వారు కోల్పోయినటువంటి అనేకమైనటువంటి అంశాలని, గ్రంథాలయాల యొక్క ఆవశ్యకతని తెలియచేస్తూ, ఒకప్పుడు వాడవాడల్లో ఊరూరా ఉండేటువంటి గ్రంథాలయాలు నేడు యువతకి ఎక్కడెక్కడ గ్రంథాలయాలు ఉన్నాయో కూడా తెలియని దుస్థితిలో ఈరోజు మనం చూస్తున్నాం. ఒక ఉపాధ్యాయునిగా, ఉపాధ్యాయుడు అంటే నిరంతర విద్యార్థిగా, చిన్నప్పటి నుంచి మా పెద్దవాళ్ళు చెప్పినట్లు, మా ఉపాధ్యాయులు చెప్పినట్లుగా గ్రంథాలయాలని ఉపయోగించుకొని ఈరోజు ఇంత అభివృద్ధి చెందినటువంటి మేము మా యొక్క తర్వాత తరం కూడా అదే స్ఫూర్తిగా తీసుకొని ఈ గ్రంథాలయాల్లో ఉండేటువంటి అంత సాహిత్య అనంతమైనటువంటి సాహిత్య సంపదను ఉపయోగించుకొని వారు వారి యొక్క సౌశీల్యాన్ని అలాగే వారి యొక్క అభివృద్ధిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
మీరు చూస్తే ఇక్కడ లైబ్రరీ స్టాఫ్ మనకు బయట నుంచి బుక్స్ తెచ్చుకొని చదువుకునే సౌకర్యం కూడా ఇచ్చారు. మామూలుగా లైబ్రరీస్లో ఉండదు. ఇది చాలా మంచిది. కానీ నేను వచ్చినప్పుడు గమనించేది ఏంటంటే ఈ బుక్స్ అన్నీ చాలా దుమ్ము దుమ్ముగా పడిపోయి ఉన్నాయి. వీటిని ఎవరు ఉపయోగించుకోవట్లేదు. చాలా బాధగా అనిపిస్తుంది. ఈ బుక్స్లో ఉండే నాలెడ్జ్ మన మైండ్లో కానీ వెళ్తే వేరే లెవెల్ ఉంటుంది. మన మన ఇండియానే మార్చొచ్చు మనం. ఈ బుక్స్ సద్వినియోగం చేసుకోవాలి మీరు. అది అలాగే చదువులు పట్టిపోతున్నాయి. స్టాఫ్ కూడా క్లీన్ చేస్తూనే ఉంటారు. లైబ్రరీ ఇంపార్టెన్స్ మర్చిపోయారు జనాలు ఫోన్కి అలవాటు పడి. లైబ్రరీస్ అంటే ఒక రూట్ లాంటిది, ఓ రూట్ కాజ్. ఎప్పుడైతే రూట్స్ బలంగానే ఉన్నాయి కానీ మనం ఇక్కడికి రావడం రావట్లేదు కాబట్టి ఆ రూట్స్ చెట్లులా మారాయి కానీ పళ్ళు రావట్లేదు. రూట్స్ బలంగా ఉన్నాయి. ఈ రూట్స్ని మీరు వచ్చి ఉపయోగించుకోండి. ఒక్కసారి ఈ లైబ్రరీ మొత్తం మీరు చూస్తే రకరకాల పుస్తకాలు ఉన్నాయి. ఇక్కడ కూర్చొని అమెరికా బుక్ అమెరికా గురించి చదవాలంటే ఒక బుక్ చదివితే సరిపోతుంది. అంటే మనం చదివే విధానం ఆ బుక్ మనతో మాట్లాడుతుంది. అలాంటిది ఈ రోజుల్లో మెయిన్ డ్రాబ్యాక్ ఏంటంటే ఫోన్స్. సెవెంత్ క్లాసు ఎయిత్ క్లాస్కి వచ్చాడంటే వాడు ఇంట్లో కూర్చుంటాడు. నువ్వు ఫోన్ ఇప్పిస్తావా, నన్ను నేను బయటికి వెళ్ళిపోమంటావా? కానీ మా అమ్మ వాళ్ళు నన్ను అలా పెంచలేదు. ఇక్కడ ఇది చూస్తున్నారు కదా, మీరు నమ్మండి నమ్మకపోండి, నా ఫస్ట్ ఫోన్ ఇది. ఇరవై మూడేళ్ళు నాకు. అమ్మ నాన్న పెంక పెంపకం వల్లే వాడు చెడిపోవాలన్నా, దేశాన్ని ఉద్ధరించాలన్నా, వాళ్ళని ఇంట్లో నుంచి తరిమేయాలన్నా వాళ్ళ పెంక పెంపకం మీదే ఆధారపడి ఉంటుంది. సో మీ పిల్లల్ని ఫోన్ ఇప్పించే బదులు డైలీ లైబ్రరీకి అలవాటు చేయండి. ఇక్కడ స్టూడెంట్స్ చాలా తక్కువ మంది కనిపిస్తారు. వీళ్ళంతా ఓన్ బుక్స్ చదువుకునే వాళ్ళే. బుక్స్ని ఇక్కడ ఉండే బుక్స్ ఎవరు సద్వినియోగం చేసుకోరు. సండే సండేస్ వచ్చిన గవర్నమెంట్ స్కూల్స్ వస్తారు, కానీ ప్రైవేట్ స్కూల్స్ నుంచి ఒక్కరిని కూడా చూడలేదు నేను. అందరూ welcome. ఇక్కడ స్టాఫ్ చాలా ఫ్రెండ్లీ. మీకు ఏం బుక్ కావాలన్నా వెంటనే ఇస్తారు. ఈ సిస్టమ్స్ కూడా వాడట్లేదు చూడండి ఎట్ట దుమ్ముడిపోయాయో. ఇవన్నీ వాడకపోయినా కూడా మనకే లాస్, పబ్లిక్ ప్రాపర్టీ ఇది.
మనం వాడుకోవాలా, మనం బాగుపడాలా. స్టాఫ్ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఈ బుక్స్ అన్నీ మీరు ఉపయోగించుకోవాలా. ఈ బుక్స్ అన్నీ మళ్ళీ ఎలా ఉన్నాయో అలాగే రావాలా. దుమ్ము దులిపిలా అందరూ మనం చదవాలి వీటిని. సో అందరూ సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. నా పేరు మొహమ్మద్ ఖాన్. నేను లైబ్రరీస్ గురించి నా లైఫ్లో కాంట్రిబ్యూషన్ ఏంటంటే, లైబ్రరీ గురించి నేను ఏమనుకున్నానంటే, వివేకానంద స్వామి వివేకానందుల వారి దగ్గర నుంచి నేను స్టార్ట్ చేస్తాను. స్వామి వివేకానందుల వారు the great Narendranath Datta అనే వ్యక్తి స్వామి వివేకానంద the great ఎలా అయ్యారు అంటే the base వచ్చి లైబ్రరీస్ అనమాట. ఆయన గ్రంథాలయాలు ఎక్కడ పడినా కానీ విపరీతంగా వెళ్ళేవారు. చికాగోకి విశ్వమత సభలు విశ్వమత సభలు జరిగినప్పుడు చికాగోకి వెళ్ళినప్పుడు స్వామివారు అక్కడ గ్రంథాలయాల్లో టైం స్పెండ్ చేశారు. విశ్వమత సభలు పోస్ట్పోన్ అయ్యాయి. అప్పుడు ఆయనకు బోర్ కొట్టకుండా ఆయన లై లైఫ్ అంతా గ్రంథాలయాల్లో గడిపారు కాస్త కొన్ని నెలలు. సో వివేకా నరేంద్రనాథ్ దత్తుడిని వివేకానంద ద గ్రేట్గా మార్చడానికి కీలక రోల్ ప్లే చేసింది గ్రంథాలయాలు. చాలా నాలెడ్జ్ సంపాదించారు ఆయన. ఇంకా నేను పిల్లల్ని ఉద్దేశించి ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు చాలామంది పిల్లలు Sunday every Sunday one hour ఆడుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారండి? ఒక వంద మందిలో తొంభై తొమ్మిది మంది అయినా ఉంటారు. అదే ఒక వన్ అవర్ ఎవ్రీ సండే లైబ్రరీకి వచ్చి ఒక వన్ అవర్ స్పెండ్ చేసి పిల్లలు ఎంతమంది ఉంటారు? వంద మందిలో ఒక్కడే ఉంటారు. ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో లైబ్రరీస్కి రావడం వల్ల మనం ఏం నేర్చుకోవచ్చు అంటే, ఇక్కడ మనం చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే ఆస్పిరెంట్స్ ఉంటారు. వాళ్ళ దగ్గర నుంచి కాంపిటేటివ్ స్పిరిట్ మనం తీసుకోవచ్చు. ఇంకా మనం ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ క్లియర్ చేయ చేసినా, ఒకవేళ చేయకపోయినా ఈ గ్రంథాలయాలకు వచ్చి వివిధ రకాల పుస్తకాలు చదవడం వల్ల జీవితానికి, బ్రతకడానికి, ధైర్యంగా బ్రతకడానికి సరిపడా స్ఫూర్తిని మనం గ్రంథాలయాల దగ్గర నుంచి పొందొచ్చు. మాకైతే ఇక్కడ నెల్లూరులో లైబ్రరీలో నీట్గా చాలా రకాల పుస్తకాలు ఉన్నాయి. సో మంచి సపోర్టివ్ స్టాఫ్ ఉన్నారు. నీట్గా వైఫై ఉంది. సో మంచి అట్మాస్ఫియర్ ఉంది. కాంపిటేటివ్ ఏమైనా డౌట్స్ అడగాలంటే సీనియర్స్ చాలామంది ఉన్నారు ఇక్కడ. సో మంచి కాంపిటేటివ్ హెల్తీ అట్మాస్ఫియర్లో మేము ఇక్కడ చదువుకుంటున్నాము. సో ఇంకా నేను పిల్లలకు పిల్లలను ఉద్దేశించి ఒక మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాను. ఎవ్రీ సండే మీరు ఒక గంట ఆడుకుంటారు కదా, అట్లాగే every Sunday one hour for library, one hour లైబ్రరీకి రండి, వచ్చి ఇక్కడ టైం స్పెండ్ చేయండి. మీ లైఫ్ని మార్చుకోవడానికి మీరు ఫస్ట్ స్టెప్ వన్ అవర్ రండి లైబ్రరీకి ఎవ్రీ సండే.
తెలుసుకున్నారుగా గ్రంథాలయం గురించి, గ్రంథాలయం యొక్క ఆవశ్యకత గురించి. ఖచ్చితంగా గ్రంథాలయాన్ని అందరూ ఉపయోగించుకుంటారని ఆశిస్తూ సెలవు.